నేను అటాంటిటాంటాడదాన్ని కాను బావో పల్సర్ బైక్ పైన రారబావో ఈ సాంగ్ సోషల్ మీడియాలో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ పాటకు హుషారైన స్టెప్పులేసిన కండక్టర్ ఝాన్సీ కూడా బాగా ఫేమస్ అయిపోయింది. అయితే ఈ ఫోక్ సాంగ్ కు తన గొంతుతో ప్రాణం పోసింది మాత్రం ప్రముఖ జానపద కళాకారుడు రమణ. అంతకు ముందు పలు బుల్లితెర షోస్, ఈవెంట్లలో పాటలు పాడినప్పటికీ పల్సర్ బైక్ సాంగ్ తోనే బాగా ఫేమస్ అయ్యాడు రమణ. ఎంతలా అంటే ఇదే పల్సర్ బైక్ సాంగ్ ను రవితేజ ధమాకా సినిమాలోనూ వాడితే అక్కడ కూడా సూపర్ హిట్ గా నిలిచింది. యూట్యూబ్ లో ఈ సాంగ్ కు రికార్డు స్థాయిలో వ్యూస్ వచ్చాయి. దీంతో పాటు పొట్టిదాయి కాదమ్మో గట్టిదాయమ్మో, వస్తావా బాను వస్తావా ఈ సాంగ్స్ తోనూ సంగీత అభిమానులను అలరించాడు ఫోక్ సింగర్. తన హుషారైన పాటలతో తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిన గాయకుడు రమణ శుభవార్త చెప్పాడు. తన జీవితంలో కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టిన అతను త్వరలోనే పెళ్లి పీటలెక్కనున్నాడు. ఇటీవల ఈ ఫోక్ సింగర్ నిశ్చితార్థం గ్రాండ్ గా జరిగింది. డిసెంబర్లోనే నిశ్చితార్థం జరిగినప్పటికీ దీనికి సంబంధించిన వీడియోను తాజాగా తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. దీంతో నెటిజన్లు కాబోయే వధూవరులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక రమణ చేసుకోబోయే అమ్మాయి పేరు కుందన. పేరుకు తగ్గట్టుగానే వధువు కుందనపు బొమ్మలాగానే ఉంది. ఎంగేజ్మెంట్ వీడియోలో అతిథులందరూ చూస్తూ ఉండగా ఉంగరాలు మార్చుకున్నారు రమణ, కుందన. దీంతో పాటు ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా పూర్తి చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే వీరు మూడు ముళ్ల బంధంలోకి అడుగు పెట్టనున్నారని సమాచారం. కేవలం సింగర్గానే కాకుండా నటుడిగా, రైటర్గా సత్తా చాటుకున్నాడు రమణ. ఇటీవల అతను నటించిన బేబీ టూ షార్ట్ ఫిల్మ్స్ యూట్యూబ్లో రికార్డు వ్యూస్ సొంతం చేసుకుంది. దీనికి కథ, స్క్రీన్ ప్లే, డైలాగులు కూడా రమణే సమకూర్చడం విశేషం. ఇక సోషల్ మీడియాలోనూ రమణకు మంచి ఫాలోయింగ్ ఉంది. తన డాన్స్ వీడియోలను నెటిజన్ల నుంచి మంచి స్పందన వస్తూ ఉంటాయి. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ hit tv.